నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని 12వ పాశురం భావం తెలుసుకుందాం. ఇందులో ఆమె శ్రీకృష్ణుని సఖుని యొక్క సోదరి అయిన ఒక గోపికను మేల్కొల్పుతోంది. లేగదూడలను తలుచుకుని గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఆ ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదమయమైపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలివైతివి. ఓయమ్మా, మేమందరము నీ వాకిటకు వచ్చి పైన మంచు కురుస్తున్నా సహించి నీ గడపను ఆనుకొని నిలిచి ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, కింద పాలధారలు బురద చేయుచున్నవి. మేమంతా మనస్సులో మాధవునే నింపుకొని ఉన్నాము. పైన మంచు కురియటం అనే శ్రీసూక్తి ధారల ప్రవాహం సాగిపోతోంది. కాళ్ల కింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతోంది. మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తిధారలు విచ్ఛిన్నంగా పొంగి పొరలుతున్నా ఈ ముప్పేట ధారలతో తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకొనుటకు నీ వాకిట గుమ్మాన్ని పట్టుకుని నిలబడి ఉన్నాము. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధముతో ఆ స్వర్ణ లంకాధిపతి అయిన 10 తలల రావణుని మట్టుపెట్టిన పరమాత్ముడైన శ్రీరాముని గుణగణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. మేమింత చేయుచున్నా నీవు నోరైనా మెదుపుట లేదేమి తల్లి? ఇది ఏమి మొద్దు నిద్దరమ్మా? నీ గొప్పతనాన్ని మేమెరిగితిమి. నీ మొద్దు నిద్ర విషయమంతా ఊరువాడ తెలిసిపోయిందిలే. ఇక నీ మొద్దు నిద్ర చాలించి నీ ధ్యాన స్థితి నుంచి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయడానికి సహాయపడు అంటూ 7వ గోపికను లేపుచున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. నమస్కారం.